సామాజిక సమీకరణాల కారణంగా మార్పులు చేయాల్సి వచ్చింది అన్నారు. వెంటనే నియోజకవర్గ ఇన్ఛార్జీలను మార్చేశారు. గెలుపు గుర్రాలకే టికెట్లంటూ ఇంకో ఈక్వేషన్స్ తెర మీదకు తీసుకొచ్చి కొత్త వారికి సీట్లిచ్చారు. ఆఖరుకు అంతా ఓడిపోయారు. మరి ఓడిన వారంతా తాము పోటీ చేసిన సెగ్మెంట్లోనే ఉంటారా, లేక పాత సొంత నియోజకవర్గాలకు వెళ్తారా? ఇదే ఇప్పుడు గుంటూరు జిల్లా వైసీపీలో హాట్ టాపిక్గా మారింది. మరి ఈ విషయంలో వైసీపీ అధిష్టానం ఏమనుకుంటోంది? ఓడిపోయిన అభ్యర్థులు ఏం భావిస్తున్నారు? Watch the story.
ఉమ్మడి గుంటూరు జిల్లాలో వైసీపీ నేతలు ఎవరు ఎక్కడ ఇన్ఛార్జిగా ఉంటారో తెలియక వైసీపీ నాయకులు, కార్యకర్తలు కన్ఫ్యూజ్ అవుతున్నారట. ఎందుకంటే గత ఎన్నికల్లో ముగ్గురు నేతల నియోజకవర్గాలను ఎన్నికలకు ముందు వైసీపీ అధిష్టానం మార్చింది. 2019 ఎన్నికల్లో పోటీ చేసి గెలిచిన స్థానాల్లో కాకుండా కొత్త స్థానాల్లో పోటీ చేయాలంటూ ఆదేశించారు జగన్. హైకమాండ్ ఆదేశాన్ని శిరస వహించిన ఆ ముగ్గురు నేతలు ఓడిపోయారు. మరిప్పుడు వారంతా కొత్త నియోజకవర్గాల్లో ఉంటారా లేక తమ పాత నియోజకవర్గాలకు తిరిగి వెళ్లిపోతారా అనే చర్చ కొనసాగుతోంది. ఆ ముగ్గురు నేతలే విడదల రజని, మేరుగ నాగార్జున, సుచరిత. 2019లో చిలకలూరిపేట నియోజకవర్గం నుంచి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసిన విడదల రజని విజయం సాధించారు. అయితే 2024 ఎన్నికల్లో ఆమెను గుంటూరు పశ్చిమ నుంచి పోటీ చేయాలని అధినేత జగన్ ఆదేశించారు. కొత్త నియోజకవర్గంలో అయినప్పటికీ గెలుపు కోసం రజని ఎన్నో ప్రయత్నాలు చేశారు. పార్టీ నేతలందరినీ కలుపుకొని వెళ్లారు. అయినా ఓటమి తప్పలేదు. దీంతో రజని మళ్లీ చిలకలూరిపేట నియోజకవర్గానికి వెళ్తారా లేక గుంటూరు వెస్టులోనే ఉండిపోతారా అని ఆమె అభిమానులు చర్చించుకుంటున్నారు. గుంటూరు వెస్టులోనే నివాసం ఏర్పాటు చేసుకున్న రజని ఓటమి తర్వాత తరచుగా పార్టీ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతితో పాటు మాజీ సీఎం వినుకొండ వెళ్లినప్పుడు ఆయన వెంటే ఉన్నారు. అయితే వెస్ట్ నియోజకవర్గంలో ఇంకా పూర్తి స్థాయిలో పనిచేయటం లేదట. అధిష్టానం నుంచి స్పష్టమైన ఆదేశాలు వచ్చిన తర్వాతే పూర్తి స్థాయిలో కార్యకర్తలకు అందుబాటులో ఉండాలని రజని యోచిస్తున్నట్టు తెలుస్తోంది. మరోవైపు గుంటూరు అర్బన్ అధ్యక్ష పదవి బాధ్యతలు అప్పగిస్తారనే ప్రచారం కూడా జరుగుతోంది. ఇక వేమూరు నుంచి పోటీ చేసి విజయం సాధించిన మేరుగు నాగార్జున మంత్రిగా కూడా పనిచేశారు. గత ఎన్నికల్లో మాత్రం ఆయన్ని సంతనూతలపాడు నుంచి పోటీ చేయించారు. అక్కడ ఆయన ఓడిపోయిన తర్వాత ఆ నియోజకవర్గం వైపు కన్నెత్తి కూడా చూడలేదన్న అభిప్రాయాలు ఉన్నాయి. ఆయన తిరిగి వేమూరు వైపే చూపు సారిస్తున్నట్టు తెలుస్తోంది. ఆయన్ని బాపట్ల జిల్లా వైసీపీ అధ్యక్షుడిగా నియమించే అవకాశం ఉన్నట్లు కార్యకర్తలు చెప్పుకుంటున్నారు. మరో ముఖ్య నేత మాజీ హోంమంత్రి సుచరిత 2019 ఎన్నికల్లో ప్రత్తిపాడు నుంచి పోటీ చేసి గెలిచారు. గత ఎన్నికల్లో ప్రత్తిపాడు నుంచి కాకుండా తాడికొండ నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ఆమె కూడా ప్రస్తుతం ఎవరికీ అందుబాటులో లేరని కార్యకర్తలు చెప్పుకుంటున్నారు. ఆమె తిరిగి ప్రత్తిపాడుకు వస్తారా అని ఆమె అభిమానులు చర్చించుకుంటున్నారు. అసలు గత ఎన్నికలకు ముందే ఆమె పోటీకి ఆసక్తి చూపించలేదు. భర్త దయాకర్కు టికెట్ ఇవ్వాలంటూ ప్రతిపాదనలు కూడా చేసినట్లు చెప్పుకుంటున్నారు. అయితే అధిష్టానం మాత్రం ఆమెను తాడికొండ నుంచి పోటీ చేయించింది. మరి ఓటమి తర్వాత ఆమె విషయంలో అధిష్టానం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందనే ఆసక్తి నెలకొంది.
గుంటూరు జిల్లాలోని ఈ ముగ్గురు నేతల రాజకీయ భవిష్యత్తు ఎలా ఉంటుందన్న చర్చ ఆసక్తికరంగా మారింది. తిరిగి తమ పాత నియోజకవర్గాలకు రావాలని వారి అభిమానులు కోరుకుంటున్నా నేతలు మాత్రం అధిష్టానం ఆలోచనలో ఏముందో తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారట. వైసీపీ అధినేత ఆదేశాల మేరకు పనిచేసేందుకు సిద్ధమవుతున్నారట. త్వరలోనే వారి భవిష్యత్తుపై ఓ స్పష్టత వచ్చే అవకాశముందని వైసీపీ నేతలంటున్నారు. మొత్తానికి మొన్నటి ఎన్నికలు ఇచ్చిన ఫలితాలతో నిదానంగా కోలుకుంటున్న వైసీపీ అధిష్టానం క్రమంగా పార్టీ బలోపేతంపై దృష్టి సారించినట్లు చెప్పుకుంటున్నారు. మరి ఎలాంటి పక్కా నిర్ణయాలు వస్తాయో చూడాలి.